ఉన్నామండి మమ్మల్ని కూడా. ఇటు తిరగండి. రైట్ అన్న, ఇటు తిరగండి అన్న, చిన్న
కెమెరాలుగా ఫేస్ చేయండి అన్న.
రైట్.
నాకు ఒంట్లో బాగాలేదు
ఒంట్లో బాగోలేదా?
బాబు. కళ్ళు వచ్చింది, కళ్ళు నీ మొఖం చూస్తే కళ్ళు వచ్చింది నాకు. దేవుడు కళ్ళు ఇచ్చాడు. నువ్వు వచ్చావు, మళ్ళీ రావాలి, మళ్ళీ రా, డబ్బులు ఇయ్యి.
సరే వెళ్ళు, ఎత్తాడు వెళ్ళు, ఎత్తాడు అందరిలో బాగా.
చోడే గారు మాట ఒక్కసారి ఒక మాట వెళ్ళిపో.
ఏ సందులో పెట్టారు?
మేము కారు దిగాను.
మేము ఈశాన్యంతో మొదలెట్టాం కదా, మీరు ఎక్కడో చోట.
గ్యాస్ బండ డబ్బులే పడలేదు ఇంకా. ఫస్ట్ పడింది ఒకసారి.
గ్యాస్ బండగా ఫస్ట్ పడింది, రెండోది పడద్ది. ఏం ఇబ్బంది ఏం లేదు, పడద్ది. అన్నీ కూడా బాగున్నావా, సంతోషంగా ఉన్నావా, అందరూ అందుబాటులో ఉంటున్నారు నీకంతా.
బాగానే. ఉన్నారు.
నీది ఓకే.
పింఛను ఒకటే వస్తుందండి, ఇంకేం రావట్లేదు.
ఏ రేషన్ కార్డు ఉందా?
రాసు.
వస్తుందా? మరి ఇంక మీకేం వస్తాయి? పెన్షన్ ఉన్నప్పుడు రేషన్ కార్డు వస్తుంది, రేషన్ కార్డుకి సంబంధించినవి వస్తాయి. పిల్లలు ఉన్నారు మీకు?
బాబు, ఓ బాబు.
ఏం చదువుతున్నాడు?
చదువు అయిపోయింది.
అయిపోయింది. ఉద్యోగం కోసం చూస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడా?
ఏం లేదండి, మామూలు పని చేసి.
ఏం చేస్తే ఏం చదివాడు? ఇంటర్ చదివాడు. ఇంకా మరి ఇంకా మీరు ఏం ఆశిస్తున్నారు?
ఏం లేదు.
మరి అబ్బాయి చదువుకుంటున్నాడు, నీకు పెన్షన్ వస్తుంది, శుభ్రంగా రేషన్ వస్తుంది, ఇంకెంత మా ఆనందంగా చక్కగా.
నిరుద్యోగ భృతి వచ్చినప్పుడు వస్తుందిలే మీ అబ్బాయికి.
నువ్వేం కావాలంటే ఇది మాట్లాడచ్చు, ఏం కావాలంటే ఇది చేస్తున్నారు. రోడ్లు గీట్లు ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ సరే. ఇంటికి వచ్చినప్పుడు ఇవన్నీ వేయకూడదు ఇక.
అలాగనకండి.
ఏంటి మీకేం వస్తున్నాయి పథకాలు?
మాకంతా బాగానే ఉందండి. మేమైతే గుడి గురించి అడుగుదాం అనుకుంటున్నాం.
గుడి గురించి అదే మాట్లాడదాం.
మా గుడి ఉంది ఇక్కడ. అన్నయ్య గారు ఉన్నప్పుడు కూడా ఆ మాటే వచ్చింది మాకు. ఇప్పుడు కూడా గుడి గురించి మాకు చూస్తే
సరే, మీ అందరూ అది అందరి సమస్య కాబట్టి గుడి గురించి మాట్లాడతా. ఇప్పుడు ప్రజల సమస్యల కోసం వచ్చా, ఆ గుడికి సంబంధించి నేను మాట్లాడి నేను నిర్ణయం చేసుకోను.
అదే నాన్న. బాగున్నాయి నా, అన్నీ బాగానే ఉన్నాయి.
అదే ఇప్పుడు అలా చేస్తా.
కానీ అది మాకు చేసి పెట్టాలి మీరు.
ముందు మీరందరూ సుఖంగా ఉంటే దేవుడు అది మనం చూస్తాడు. ముందు మనం ఆనందం, తర్వాత దేవుడిని చూస్తాం.
అలాగే అలాగా.
మీరందరూ శుభ్రంగా ఉన్నారు లేదనేది.
ప్రతి ఇంటికి తిరగాలి, మీకు ఏదైనా సమస్య ఉన్నా చెప్తారన్న ఉద్దేశంతో తిరుగుతున్నాం. ఏం ఇబ్బంది పడకుండా, మొహమాట లేకుండా ఏదైనా ఇబ్బంది ఉన్నా చేస్తుందా మంచిగా కాదనేది మాకు కూడా తెలియాలి. ఓకే, thank you. కదా మీరు ఏదైనా ఉంటే నా దగ్గరికి వస్తున్నారు, నేను కూడా అప్పుడప్పుడు అందరి దగ్గర తిరగలేకపోవచ్చు.
కానీ అటువైపు బాగా చీకటిగా ఉంటుందండి.
లైట్లు లేవా?
మధ్యలో ఒక పోలేపిస్తే
వేయిస్తాను చూడు, అది కరెంటు పని వెంటనే చేసుకో, రాసుకో.
ఆ గుడి కాడ నుంచి ఇక్కడ వరకు బాగా.
రోడ్డు పేరు రాసుకుని వచ్చేసుకో. డెఫినెట్గా పడేసి కట్టుకోవడానికి అని అంటున్నారు. మమ్మల్ని 100% మీకు సహకరిస్తా శుభ్రంగా.
మా పేట తరపున అందరం వచ్చి మిమ్మల్ని కలిస్తే ఎలాగ మీ అలాగే సార్, మేము కూడా.
మీరు అలా అసలు నేనే వచ్చాను మీ దగ్గరికి, పేటలోకి నేనే వచ్చాను కదా, దానికి సంబంధించి అడుగుతాను ఏమైందో ఏంటో, ఎంత వద్దో ఏంటో అనేది మీరు అన్నీ చూసుకుని మీరు ఇచ్చేసుకుందరు.
వాళ్ళకి పర్మిషన్ కావాలంటే అదే ఆ గుడి కట్టుకునే ప్లేస్ పర్మిషన్.
సార్ పర్మిషన్ గ్రాంటే,
వాళ్ళకి డబ్బులు అవసరం లేదంట,
దానికి ఎంత వద్దో ఏంటో, డబ్బులు అవసరం లేదా?
కావాలి సార్.
సరే, నా వంతు నేను చేయిస్తాను, నేను చేయించే వాళ్ళతో చేయిస్తాను. మీ చేయి కూడా పడకపోతే గంగానమ్మ శాంతించదు.
బాగా చేయండి సార్, మేము కూడా సార్
మీ అందరూ తలకో కాస్త ఇచ్చేసుకోండి, అందరూ వేసుకొని శుభ్రంగా చేసుకోండి.
అంటే మెయిన్ ఏంటంటే ఈ పేటలో ఉన్నది అంతా కలిపితే 25-30 ఇల్లే సార్. దానివల్ల దాంతో అవ్వదు కాబట్టి మేము మీ సహకారంతో మా గుడి
అంతేనండి, ఎక్కువ లేదు.
ఓకే, అందుకే అలాగే అన్నాగా.
నిర్మించేవాళ్ళం.
ఓకే, తీయించుకో.
చేయించమని చెప్పానండి. వెళ్ళానండి, కరెంట్ ఆఫీస్కి వెళ్ళాను, మున్సిపల్ ఆఫీస్కి కూడా వెళ్ళానండి, కానీ చేయలేదండి.
కరెంట్ ఆఫీస్ చేసి సీడింగ్ చేయించుకోలేదా?
చేశారండి, కానీ అవ్వట్లేదండి, డిలీట్ అవ్వట్లేదని చెప్తున్నారండి.
అప్లోడ్ అవ్వలేదా? అదిగో చూడు, ఎందుకు అప్లోడ్ అవ్వలేదో.
ఇది ఒకసారి పర్సనల్గా రాసుకోండి గోపి,
10
గ్యాస్ బండ డబ్బులు కూడా పడతలేదండి.
మొన్న పడలేదమ్మా. ఇప్పుడు నువ్వు సీడింగ్ కంప్లైంట్ రేజ్ చేయడానికి నీకు అప్లోడ్ చేశారా లేదా? ఈ లేవని చెప్పి తీసేశారా లేదా?
చేశారండి.
మీటర్లో సర్టిఫికేట్ ఇవ్వలేదా?
చెప్పారండి, డిలీట్ ఇవ్వలేదు.
ఏఈ గారి దగ్గరికి వెళ్తే ఎందుకు తెచ్చుకోవాలని మరి చెప్పాం కదా మేము, ప్రతి వాళ్ళని కూడా చేయమని చెప్పి
కొంచెం ఉండు బాబాయ్, రాసుకుంటాడు
వెళ్ళాం కానీ ఇవ్వలేదండి మరి.
ఎందుకు ఇవ్వలేదు చూడు ఒకసారి. లేకపోతే ఇంకా అప్లోడ్ అవుతున్నాయా?
చూడు ఒకసారి సాయినాథ్,
చూసి చేస్తారు. 5600 మంది చేశారు, నువ్వు ఎందుకు చేయలే? అన్ని లేవని నీకు 10 మీటర్లు ఎక్కడ ఉంటాయి? ఉండవు. అది
ఉన్న మీటర్ కూడా నా పేరు మీద లేదండి అసలు.
గ్రీవెన్స్ రేజ్ చేశారు సార్, గ్రీవెన్స్ రేజ్ అయింది సార్ అది.
10 మీటర్లు
ఓకే అయిందా? ఏఈ గారు ఇచ్చాడా? అది అందుకని కనుక్కుందాం, పేరు కనుక్కుంటే వెరిఫై చేసి, లేకపోతే కిషోర్
సార్ ఆన్లైన్లో కూడా వెరిఫై చేస్తాం, వెరిఫై చేసి
ఒకసారి చూడు.
గారితో మాట్లాడేసి
చిన్న సమస్య కాదు కదా, పెద్ద సమస్యగా పాపం.
గేమ్ లేనప్పుడు 10 ఉన్నాయని వచ్చినాయంట.
కరెంట్ మీటర్లు
అందరికీ ఇది కనిపించలేదు కాబట్టి ఏదైనా వచ్చినప్పుడు. ఏం చదువుకున్నారు మీరు? ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి ఏలూరులో ఏం ఉద్యోగం ఇవ్వగలుగుతా? ఏంటి బ్రాంచ్? సరే, ఏదైనా డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చినప్పుడు చెప్తాను. హైయెస్ట్ అయ్యే ఉంటాయి మరి.
హస్బెండ్ చనిపోయారండి.
చనిపోయారు. కమలుద్దీన్, ఇది పేరు రాసుకో, ఇది జాబ్ పర్పస్ అని రాసుకుని ఆవిడ ఫోన్ నెంబర్ కూడా రాసుకో. ఇంజనీరింగ్ చదివారండి.
నుంచో పింఛను అడుగుతున్నా. నేను ఒంటరి మహిళని. మా ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఎప్పుడో ఇడిపోయాం. అప్పుడు ఇడాకులు ఏం లేవు. 2 సార్లు డబ్బులు వచ్చి జగన్ గారు ఉన్నప్పుడు 2 సార్లు వచ్చి వెళ్ళిపోయాయి. మళ్ళీ పెడతాను అన్నారు, మళ్ళీ ఏమి
పెడతారు, ఇంకో 2 నెలల్లో తీస్తారు. మీకు అప్లోడ్ అయ్యేటప్పుడు మీకు చెప్తారు, చేస్తారు. ఇదివరకు ఉన్న పెన్షన్ నెంబర్ని బట్టి ఇది చేస్తారు, డెఫినెట్గా వస్తుంది.
అలాగే సార్, అలాగే సార్.
మామూలుగా రేషన్ కార్డు ఉందా మీకు?
అన్నీ ఉన్నాయి. ఒంటరి మహిళ అయ్యి అన్నీ చేయించాను.
ఓన్లీ పెన్షన్ ఒకటే లేదు మీకు.
లేదు సార్.
సరే, అలాగే.
నాగరాజు
సరే, దేనికి లేవట్లా పెన్షను?
మాకుంటే మేము చేస్తాం. మా ఆయన గారికి లేదండి, 60 సంవత్సరాలు వచ్చేసినాయి.
ఏంటి పెన్షను పెట్టాలి ఇప్పుడు, కొత్తగా పెట్టాలి.
పెన్షన్ లేదు. పెట్టాలి. మా ఆయన గారికి మాత్రం, మా అబ్బాయి గారికి ఖాళీగా ఉంటున్నాడు.
వచ్చి
ఇంటర్ చదివాడు.
2 నెలలు అయిన తర్వాత పెన్షన్ పెట్టుతారు. ఇప్పుడు నువ్వేం చదువుకున్నావు? నువ్వు ఏమి చదువుకోవాలా?
నేనేమి చదువుకోలే. లోన్ ఒకటి.
నీకెన్నేళ్ళు?
మా ఆయనకి 60 అయితే నాకా 45 ఎంత ఉంటాయి.
నీకెన్ని? నువ్వు స్వయంగా పెట్టుకున్నప్పుడు మీ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుకుని ఖాళీగా తిరగడం ఏంటి?
ఖాళీగా ఉంటున్నాడండి.
ఎందుకు ఉండాలి? చెప్పాలిగా నువ్వు, ఆ పని చేసుకోవాలి కదా. ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా? అంటే ఎన్ని ఇచ్చినా ఏదో ఒకటి ఇవ్వాలంటారు, కాదు ఉన్నాయంట్లో అన్నీ వచ్చినాయా లేదా? ఏదైనా రాలేదు అని అంటే దాని సమస్య ఏమైనా అంటే ఏమున్నాయి మీకు? రేషన్ కార్డు ఉంది, పెన్షన్ ఉందా ఇంట్లో? పెన్షన్ వస్తుంది. ఇంకా తల్లికి వందనం వచ్చినాయా? అన్నీ వచ్చినాయి. అంత జాక్పాట్ మీకు. అందరూ మీరు నలుగురికి చెప్పాలి. మేము ఇంటింటికి మేము తిరగటం కాదు, పడినోళ్ళు మీరు నలుగురు చెప్పాలి, బాగుంది పరిపాలన శుభ్రంగా అన్నీ వస్తున్నాయి, ఎవరి దగ్గరికి వెళ్ళకోకుండా. మేము మీరు ఎవరి దగ్గర రాలా, నా దగ్గర రాలా, నాకు ఒక దగ్గరికి వస్తే గుర్తుండేది. ఏమీ రాకుండా మీకు పడినాయి అంటే మీకు ఎంత సౌలభ్యంగా ఉందనేది మీరు ఆలోచించండి. అందరూ మీరు సహకరించాలి. వాళ్ళు ఎవరైనా వస్తే తిప్పి కొట్టాలి. 10 మందికి ఈ విధమైన పరిపాలనలో బాగుంది, ప్రజలందరూ కూడా ఉన్నారు. మీకు ఏదైనా లేకపోయినా కూడా ధైర్యంగా చెప్పగలుగుతారు. అంతేనా?
ఏమో 340 యూనిట్లు ఉంది సార్. కరెంట్ ఆఫీస్కి వెళ్ళి రీడింగ్ అంతా తీపిస్తే 210 ఉంది సార్.
210 పెట్టావు, అప్లోడ్ చేసేసారుగా, అయింది, అప్లోడ్ చేసావు కదా, వస్తుంది.
10 అది పెట్టి కంప్లైంట్ పెట్టి చేశాను సార్. చేశారు సార్.
రెక్టిఫై 30వ తారీఖులోపు చేస్తే మళ్ళీ వస్తుంది.
అలాగే.
ఇబ్బంది చేస్తారు.
ఆ తమ్ముడికుంటే మనకు రాదు కదండీ. నేను కూడా కష్టపడాలి.
నీకేం పథకాలు ఏమైనా వస్తున్నాయి?
పథకాలు మా అబ్బాయికి, అమ్మాయికి పెళ్ళిళ్ళు అయిపోయినాయండి.
పనికి వెళ్తున్నావు రోజు నువ్వు?
పనికెళ్ళాలండి. లేకపోతే నాకు గడవదండి.
వెళ్తున్నావా? ఎంత వస్తుంది?
వెళ్తున్నానండి. రోజుకి 300 సంపాదించుకుంటానండి.
అంతేనా?
పనికెళ్తే చదువుకున్నా అండి. అందుకని ఏదన్నా ఏ పనికి వెళ్తానండి?
ఏ పనికి వెళ్తావు నువ్వు?
ఆఫీస్‌లో తుడవడానికి, చేయడానికి అలా వెళ్తానండి.
అవును, బట్టల షాపులోకి వెళ్ళి చేసుకోవచ్చు కదా.
బట్టలు నాకు చిన్నప్పుడు ఆపరేషన్ చేశారండి. నేను నిలబడలేక అలా
అవునమ్మా, చూపించడమే కదా. 2 లక్షల మంది నా పేరే చెప్పుకుంటారంటారు, అందరికి బల్లా కుర్చీ వేస్తే.
అందరూ ఉన్నారు. అందుకనే సార్ మిమ్మల్ని గెలిపించాము.
మీ ఎవరి కాళ్ళు కూడా చూసుకోవాలి. నేను చూడగలిగిన చేస్తాను, నువ్వు చేయగలిగిన పని నువ్వు చెయ్యి, అలా చేస్తాను.
సార్ మీరు చేయగలిగిన సాయం నాకు చేయాలని కోరుకుంటున్నానండి. అంతకు మించి మేమేం కోరుకోవడం లేదు.
అంటే ఇప్పుడు నీకు చేస్తే నాకు ఇంకొక ఇబ్బంది కూడా ఉంది, మా గన్మెన్ తాలూకు వాళ్ళకి చేశారు, ప్రజలకు చేయలేదని అంటారు.
అలాగేం కాదు సార్. అదేం కాదు సార్. మా తమ్ముడు చేయడు కదా.
అంటారా?
టిడ్కో హౌస్లో మనకి శాంక్షన్ చేశారండి కొత్తూరులో. 50,000 డీడీ కట్టాము 2 బెడ్రూమ్కి.
మీకు అందులోనే ఉందా ఇప్పుడు?
ప్రజెంట్ ఇవ్వలేదండి ఇంకా అది.
అలా కాదు, మీకు ఇది క్యాన్సిల్ చేసి వేరే ఇల్లు ఇచ్చేసారు లేదా?
అవును. లేదండి, లేదండి, ఇవ్వలేదండి.
అందులో వెరిఫై చేయించుకున్నారా ఆఫీస్లో?
వెరిఫై చేయించలేదు
మరి చేయించాలి మీరు. అంటే 4272 క్యాన్సిల్ చేశారు గత ప్రభుత్వం వాళ్ళు.
సార్. అవును.
అందులో క్యాన్సిల్ అంటే మీకు తెలియకుండానే క్యాన్సిల్ చేశారు, మీకు వేరే చోట అలాట్మెంట్ కూడా చేశారు.
అదే
మీరు ఇది ఒకసారి వెరిఫై చేయించుకోండి.
చేస్తారు.
వెరిఫై చేయించుకోండి. ఉంటే మీకు టిడ్కోలోనే ఉంటే డిసెంబర్ నాటికి మీకు దీపావళికి అంటున్నారు, నేను ఇంకో 2 నెలలు వేసి చెప్తున్నారు, డిసెంబర్ నాటికి మీ ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఓకే, సరే సార్.
కాకుండా చూడు ముందు, అది కాకపోతే అప్పుడు ఏంటనేది ఆధార్ కార్డు చూసి చెప్పేస్తాను
అవును.
2300లో ఉన్నాయా లేదా?
ఎన్నిట్లో ఇప్పుడు అమ్మా అసలు ఇక ఇప్పుడు మళ్ళీ 2026కి అద్దెంట్లో ఉండేవాళ్ళు ఎవరు ఉండరు.
ఇంట్లో ఉంటుందండి పాపకి ఆధారం
ఇప్పుడు ఉన్న ఇల్లు ఇచ్చినవన్నీ కూడా కట్టించి పెడుతున్నాం. ఇప్పుడు ఇంచుమించుగా 3000 ఇల్లు మేము వచ్చాక 3000 ఇల్లు కంప్లీట్ అయినాయి. రేపు అక్టోబర్ నాటికి 9000 ఇల్లు కంప్లీట్ చేస్తాం. తర్వాత అక్టోబర్లో ఎవరికైతే లేవో వాళ్ళందరికీ కూడా రాస్తాం. బోలు మందికి డబల్ తీసుకున్నానే అన్నీ రెక్టిఫై అవుతాయి. మీరు అక్టోబర్లో వస్తే మీకు పెడతారు, మార్చిలోపు మళ్ళీ కట్టిస్తారు 2020. మీరేం రూపాయి పెట్టుకుని అవసరంలా. ఇదివరకు ఇలా 35,000 కట్టడం, ఈ కట్టడం ఏం ఉండదు. 2,30,000 వాళ్ళే పెట్టి కట్టడం.
పెన్షన్ కూడా లేదండి.
ఏం లేదా కొత్త విడాకులు అయిపోతాయి రావుగా. ఒంటరి మహిళకి పెట్ట అలా ఉండదు. చూద్దాం దానికి. అంటే విడాకులకు ఉండదు, వేరేది. రేషన్ కార్డు ఉందా? వస్తున్నాయన్నీ. ఒంటరి మహిళది ఓపెన్ అవుతుంది, అది పెడదాం మామూలు. నీకు ఏ ఇబ్బందులు ఉన్నాయి?
మాకు మామూలుగా పిల్లల మా మనవడికి వచ్చి అమ్మఒడి వచ్చింది.
గవర్నమెంట్ జాబ్ ఉంది, తల్లికి వందనం. ఇక అమ్మఒడి అనుకోడు, అమ్మఒడి అంటే పడుకున్నట్టు ఉంటుంది. తల్లికి వందనం అంటే మీకు దండం పెడుతున్నాం, అది నేను అనేది.
తల్లికి అదే తల్లికి వందనం వచ్చిందండి.
తల్లికి వందనం దేనికంటే మీరు స్కూల్కి పంపిస్తున్నారు, చదువుకుంటున్నారు, మీ అబ్బాయి కాళ్ళ మీద వచ్చింది. రేషన్ డిపోకి వెళ్తున్నారా, తీసుకుంటున్నారా, బాగుందా?
రేషన్ తీసుకున్నాం, బాగుంది.
మీరు తీసుకోలేకపోతే ఇంటికైనా తెచ్చిస్తారు. వయసు 60 దాటితే మీకు ఇబ్బంది ఉందంటే తెచ్చి.
అదే
ప్రభుత్వ పరిపాలన బాగుంది, మీకు అందుబాటులో నాయకులు ఉంటున్నారు, సమస్య లేకుండా ఉండదు.
బాగానే ఉంది.
మీ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో ఊరంతా కూడా ఉంటాయి. ఓకే,
సమస్య.
సార్ పెన్షన్ వస్తుంది. ఇది లేదు సార్, నాకు ఇద్దరు పిల్లలు సార్, మా హస్బెండ్ లేరు.
అక్టోబర్లో రా, ఇల్లు రాస్తారు. హస్బెండ్కి దీనికి సంబంధం ఏం లేదు. ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. అక్టోబర్లో వచ్చి అప్లై చేసుకో, మార్చి నెల ఆఖరికి కంప్లీట్ చేసి ఒకసారి ఆఫీస్కి అక్టోబర్లో, అప్పుడు దాకా తిరగను.
అలాగే.
అప్పుడు మీకు రేషన్ తీసుకుంటున్నారా? అన్ని మీ పిల్లలు చదువుకుంటున్నారా?
తీసుకుంటున్నాను చదువుకున్నాను.
పడిందా తల్లికి వందనం? అన్నీ అన్నీ హ్యాపీగా సంతోషంగా ఉన్నాం.
పడింది సార్. హ్యాపీగానే
ఇల్లు ఒకటి ఓకే, అది కూడా బాగుంది.
అలాగే.
మా పిల్లలు పింఛను రావట్లేదు, ఏమి రావట్లేదు.
పెట్టారా? వస్తుంది, పెన్షన్ వస్తుంది. రేషన్ కార్డు ఉంది కదా, ఇల్లు ఉందా?
ఇల్లు లేదండి.
ఇంటికి పెట్టుకోండి, అక్టోబర్లో ఇంటికి పెట్టుకోండి. అది నేను అది ఏమి రావని ఇంట్లో కూర్చుంటే అలాగే ఏమేం కావాలో రావా?
ఎవరు మగవాళ్ళు ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్ని తిరుగుతాను.
అవును, ఒకసారి వచ్చి అయితే నీ నెంబర్ రాస్తాను, అన్నీ చూసి ఇచ్చేసుకోండి. మేము వచ్చి అడుగుతున్నాం అందుకనే, ఏమి లేవంటే ఇవ్వటానికి కుదిరేయి
పింఛను వచ్చేలా చూడండి సార్. పింఛనే రావట్లేదు.
వస్తుంది. కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు 100% వస్తుంది సార్.
కొంచెం కార్పొరేటర్కు సచివాలయానికి వెళ్ళి కలవండి అమ్మా.
రాశాడు. మరి తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి ఇవాళ 3వ డివిజన్ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సమస్యలు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడికే వెళ్తున్నాం మేము కూడా. ఎందుకనంటే వాళ్ళు కూడా మాకు చెప్పాలి, మాకు కూడా ఏం తెలియాలి అనే ఉద్దేశంతో అలాగే ఈ సందులోకి రావడం జరిగింది. ఈ సందులో మరి ఏదైతే 3వ డివిజన్లో 3 సమస్యలు చెప్పారు, ఆ 3 సమస్యలకు కూడా వెంటనే పరిష్కారం చెప్పాం. 100% ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు పరిపాలన గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏ విధంగా అయితే వాళ్ళు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా నాయకులు చేస్తూ అన్న ఏదైతే సూపర్ 6 పథకాలు అన్నారో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఇబ్బంది లేకోకుండా రేషన్ కార్డు నుంచి ప్రతి ఒక్కడికి కూడా తల్లికి వందనం కాడి నుంచి మరి అక్కడక్కడ 1000 మందిలో ఒక్కొక్కళ్ళు ఇల్లు గురించి అడుగుతున్నారు. డెఫినెట్గా ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండకోకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆల్రెడీ మేము వచ్చిన తర్వాత 3000 ఇల్లు కట్టడం జరిగింది. అక్టోబర్ నాటికి 9000 ఇల్లు ప్లాన్ చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా 18,000 ఇల్లు అలాట్మెంట్ చేయడానికి ఇంకా అవకాశం ఉంది.
ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని నిరుపేదలు ఎవరు ఉండరు. బిలో పావర్టీ వాళ్ళకి ఏదైతే చేయాలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుకుంటున్నారో అది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నాం P4 విధానాన్ని. డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక్కరు కూడా సంతృప్తికరంగా ఉందన్నప్పుడు అందరూ కూడా నిర్భయంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనలు పంచుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు చెప్తున్నారు. పరిపాలన అనేది బాగుందనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది ఒక సంవత్సరంతో అయ్యేది కాదు, నిరంతర ప్రక్రియ. డెఫినెట్గా ప్రతి కార్యక్రమం కూడా 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి రివ్యూలు తీసుకుని ఉంటాం. మేము అందుబాటులోనే ఉంటాం కాదు, ప్రజల దగ్గర కూడా మేము కూడా స్వయంగా వెళ్ళినప్పుడు అన్నీ తెలుస్తాయనే ఉద్దేశంతో మరి అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా ప్రతి డివిజన్ కూడా తిరుగుతున్నారు. ఎక్కడికక్కడ డివిజన్లో ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యని రెక్టిఫై చేయడానికి ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తాం.